ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఎందుకో తెలియదు, నీ మనసుకు కాస్త ఊరట కలిగించడానికి, అలాగే నిన్ను బాధపెట్టిన వారికి నేను బుద్ధి చెప్పడానికి ఈ సందేశం ద్వారా నీకు తెలియపరచడానికి వచ్చాను. అలసిపోయిన నీ హృదయానికి శుభవార్త ఒక గొప్ప వరమని చెబుతున్నాను. ఎంతో అలసిపోయి ఉన్నావు కదా, అలాగే నిండా దుఃఖంతో మునిగిపోయి కూడా ఉన్నావు. నిన్ను బాధకు గురి చేసిన వారిలో తప్పకుండా ఒక మంచి మార్పు అయితే తీసుకొని రాబోతున్నాను. అలాగే ఈ మార్పుతో తిరిగి మరలా నీకు క్షమాపణ చెప్పి నిన్ను చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుకుంటూ నిన్ను నలుగురిలోనూ మంచిగా చూసుకుంటూ గౌరవనీయమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి నీ వా నీకు వారు తిరిగి ప్రసాదించబోతున్నాను. అదెలా బాబా, అసలు దీని గురించి నువ్వు ఇదంతా మాట్లా ఇదంతా కూడా మాట్లాడుతున్నావని నీకు సందేహం కలుగుతుంది కదూ. అయితే నువ్వు నా ప్రియమైన బిడ్డవి. ఇప్పుడు నేను ఈ సందేశం ద్వారా నీకు ఒక మంచి అందమైనటువంటి ఒక చిన్న సందేశాన్ని ఒక కథ రూపంలో మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి తప్పకుండా వినండి. అసలు ఈ చిన్న సందేశం అనేది మీరందరూ కూడా బయట వినే ఉంటారు. కాకపోతే ఇంకా ఎవరైనా కొత్తగా వింటుంటే వాళ్ళకు కూడా ఉంటారు కదా, అలాంటి వారికి ఒక చిన్న ప్రయత్నంగా పనికొస్తుందేమో అని నేను ఈ విధంగా సందేశం ద్వారా నేను తెలియపరుస్తున్నాను. ఇక్కడ తల్లిదండ్రులు ఎవరైతే బిడ్డలను కోల్పోయి, బిడ్డలు ఎవరైతే తల్లిదండ్రులను దూరం చేసుకొని, తల్లిదండ్రులు కాదు నాకు ముఖ్యం, నా కుటుంబం అంటే నేను, నా భార్య, నా పిల్లలు నాకు ముఖ్యం అని చెప్పి ఎవరైతే స్వార్థంతో తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్య భావంతో ఉన్నారో అటువంటి వారికి ఒకతను ఒక తండ్రిగా, అంటే ఒక తండ్రికి చేసినటువంటి లోటు వలన ఆ తండ్రి తన యొక్క బాధను ఎలా చెప్పుకున్నాడు. ఓ చిన్న, నేను చాలా అలసిపోయాను, చాలా నీరసపడిపోయాను, ముసలివాడిని కూడా అయిపోయాను, దయచేసి నన్ను అర్థం చేసుకో. నాకు దుస్తులు వేసుకోవడం కూడా కష్టంగా ఉంది, అలాగే తువాలు ఉందో లేదో కూడా తెలుసుకోలేకపోతున్నాను, సరిగ్గా తువాలని కూడా చుట్టబెట్టుకోలేకపోతున్నాను, గట్టిగా కట్టుకోలేకపోతున్నాను, అందుకే కూడా నా నుండి తొలగిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ సమయంలో నన్ను కసురుకొన్న కసురుకోకు నాన్న. కాస్త అన్నం తింటూ ఉన్నప్పుడు ఉన్నప్పుడు కూడా చప్పుడు అవుతూ ఉంటుంది. చప్పుడు కాకుండా నేను అన్నం తినలేకపోతున్నాను. అప్పుడు నువ్వు అసహించుకోవద్దురా. నీ చిన్నతనంలో నువ్వు నువ్వు కూడా అంతే. ఒకసారి గుర్తు తెచ్చుకో. బట్టలు సరిగ్గా వేసుకునేవాడివి కాదు. అన్నం కూడా అంతే పెద్దగా శబ్దం చేస్తూ తినేవాడివి. ఒకే విషయాన్ని పదే పదే చెబుతూ ఉన్నావని విసుక్కోకు. స్నానం చేయడానికి కాస్త ఓపిక ఉండటం లేదు. చేయలేదని తిట్టకుండా ఉంటే చాలు. నువ్వు కూడా చిన్నప్పుడు స్నానం చేయమంటే ఎంత ఏడిపించేవాడివో గుర్తుందిరా. తినాలని లేనప్పుడు తినలేనురా. ఎప్పుడైనా సరే అప్పుడు నన్ను విసుక్కోవద్దు. కీళ్ళ నొప్పులు కాబట్టి నేను నడవలేకపోతున్నాను, అది తెలుసుకో. ఊతకర్ర నాతో ఉండ నాతోనే ఉండాలి. లేనప్పుడు నీ చేయిని అందించి కాస్త నన్ను నడిపించు. ఇక నడక వచ్చే వరకు నేను అలాగే కదా నిన్ను వేలు పట్టుకొని మరీ నడిపించాను. అందుకేనేమో ముసలి వాళ్ళు పసి వాళ్ళతో సమానమని అంటూ ఉంటారు కదా. ఏదో ఒకరోజు నాకు బతకాలని లేదు, చనిపోవాలని ఉంది అని నీతో అంటాను. అప్పుడు నువ్వు కోపం తెచ్చుకోకు, అర్థం చేసుకో. ఈ వయసులో బతకాలని ఉండదు కదా, బతకలే బతకక తప్పదు. నేను సరిగ్గా లేనందున నన్ను అసహ్యంగా చేసుకోవద్దు. దగ్గరికి తీసుకొని కూర్చొని పెట్టుకొని నీ చిన్నప్పుడు నువ్వు కూడా ఎలా అయితే అంటే నువ్వు ఎలా ఉన్నా కానీ నేను అలాగే నిన్ను దగ్గరకు తీసుకునేవాడిని. నువ్వు ఇది తీ తీసుకుంటే ధైర్యంగా, ఆనందంగా, హాయిగా నా ఒడిలో నిద్రపోతూ ఉండేవాడివి కాబట్టి నాకు కూడా ఇప్పుడు బ్రతకాలని అనిపించేటువంటి క్షణంలో నువ్వు కూడా నాకు అంతే ధైర్యాన్ని అందించి నన్ను చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఒక చిన్న చిరునవ్వుతో నేను నీకు తోడుగా ఉన్నాను నాన్న అని నువ్వు నాకు భరోసా ఇస్తే చాలు. నీడలా, కంటికి రెప్పలా నన్ను కాపాడుకుంటే చాలు. ఆ ధైర్యంతో, ఆ సంతోషంతో కేవలం నిన్ను చూస్తూ గడిపేయాలనిపిస్తుంది అంతే. ఒకవేళ చనిపోయినా కూడా ప్రశాంతంగా ఆనందంగా చనిపోతానురా అని చెప్పి ఒక తండ్రి తన కుమారుడితో చెప్తూ ఉన్నటువంటి ఒక చిన్న సందేశం అండి. ఈ రోజుల్లో అంటే ఎలా ఉన్నారు అంటే ఒక్కొక్కరు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నట్లుగా ఉంటున్నారు. తల్లిదండ్రుల పట్ల చాలా అంటే చాలా నిర్లక్ష్య భావం ఏర్పడుతుంది. మనం అంటే ఒకసారి వారిని కోల్పోయిన తరువాత మనం తిరిగి మరలా వారిని పొందాలన్నా కూడా పొందలేమండి. ఎన్ని జన్మలెత్తినా కానీ అంటే మరలా మరలా మనం తిరిగి వారిని పొందుతామని ఎక్కడా గ్యారంటీ లేదు కదా. ఇప్పుడే వారి రుణం తీర్చుకోవాలని అన్నవారు అనుకున్నవారు కూడా వారిని ఏదో పెట్టి వారికి ఏదో ఉద్ధరింపజేసి మనం ఏమి చేయనవసరం లేదు. ఒక చిన్న చిరునవ్వుతో అన్నం తిన్నావా నాన్న, అన్నం తిన్నావా అవ్వా అని చెప్పి ప్రేమపూర్వకంగా వారితో మాట్లాడితే వారికి ఎంత సంతోషంగా ఉంటుందో, చాలా అంటే ఆనందంగా ఉన్నారన్న ఉంటారన్నమాట. ఎవరైతే నిర్లక్ష్య భావంతో ఎవరి పనులు వారు చేసుకుంటూ బిజీగా ఉంటారో, అంటే ఇంట్లో ఏ సమస్య వచ్చినా కూడా అందరితో కలిసి కాసేపు కూర్చొని ఆహ్లాదంగా మాట్లాడుకున్నప్పుడు మన మనసు ఎంత తేలికగా పడుతుందో. మనం చిన్నపిల్లలు అవ్వాలంటే కూడా తల్లిదండ్రుల దగ్గరే కాబట్టి, అలాగే మనం ఏదైనా ఒక మాట అంటే ఒక మాటను కూడా లేదంటే చిరాగ్గా, లేదంటే అస్సలు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో బయటివారు కానీ, లేదే లేదంటే ఇంకెవరైనా కానీ బంధువర్గంలో వీరికి ఏదో బాగా పొగరు పట్టింది, అందుకే సరిగ్గా మాట్లాడటం లేదని అనుకుంటారేమో, లేదంటే మనం ఒకరోజు మాట్లాడకపోయినా ఆమెతో ఎందుకు మాట్లాడాలి అని అనుకునేవారు కొంతమంది ఉంటారు. అసలు ఎలాంటి భావం లేకుండా ఈరోజు ఏందో సరిగ్గా నా బిడ్డలు మాట్లాడటం లేదు, సరేలే రేపటి రోజున మాట్లాడతారేమో, ఈరోజు ఏమైనా వర్క్ టెన్షన్ ఉందేమో అని బిజీగా ఉండి నాతో మాట్లాడలేకపోతున్నారేమో అని ఇలా పాజిటివ్గా ఆలోచించేటువంటి కేవలం మన తల్లిదండ్రులు మాత్రమేనండి. మనం మాట్లాడినా మాట్లాడకపోయినా, తిన్నా తినకపోయినా, మనం ఏం చేసినా కూడా కొంతమంది అసలు పట్టించుకోరు. కానీ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఎవరి బిడ్డ ఏం చేస్తున్నాడో, తిన్నాడో లేదో ఒకవేళ అడగాలన్నా కూడా భయం వేసేటువంటి పరిస్థితులకు తల్లిదండ్రులు కూడా ఈ రోజుల్లో ఉన్నారన్నమాట. ఎవరైతే తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్య భావంతో ఉన్నారో అటువంటి వారు ఒకసారి ఇప్పుడు మీరు మీకున్నటువంటి మీ పిల్లలను ఒకసారి చూడండి. వారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో, అలాగే వారి ఏ విధంగా నడవడిక ఉంటుందో, వాళ్ళు ఏ విధంగా నడుచుకుంటున్నారో, వారి ప్రవర్తన ఎలా ఉంటుందో, ఇవన్నీ కూడా అప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని అలాగే ఫేస్ చేసి ఈ విధంగా ఇప్పుడు ఈ స్థాయికి వచ్చి ఉంటాం కదా. మనం వాళ్ళని దూరం చేసుకోవడంలో ఉన్నటువంటి అర్థం ఏమైనా ఉంటుందా? అసలు వాళ్ళని దూరం చేసుకుంటే భగవంతుడు మాత్రం మనల్ని క్షమిస్తాడని, మనకు వాళ్ళు సంతోషంగా కనిపించాలి, వాళ్ళని మనం జాగ్రత్తగా కాపాడాలి. అలా మనం జాగ్రత్తగా వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకుంటామేమో, ఉంటామేమో కానీ ప్రేమ మనం అందించ అందిస్తామేమో అప్పుడు మనకు శ్రీరామ రక్ష. కాబట్టి అదేవిధంగా మనం వారితో నడుచుకోవడం కూడా వారి మనసు చాలా తేలికగా ఉంటుందన్నమాట. అలాగే నాలుగు రోజులు, కేవలం నాలుగు రోజులు ముందే పోయేవాళ్ళు కూడా నాలుగు రోజులు ఎగ్జాక్ట్గా చనిపోతారని ప్రశాంతంగా ఆనందంగా గడిపి చివరిగా రోజుల్లో ఆనందంగా చనిపోతారు. కాబట్టి దిగులు పడి నిజంగా అసలు బిడ్డలు కనీసం పలకరించే నాదురే లేక తల్లిదండ్రులు అనుభవిస్తున్నటువంటి నరకం కొంతమంది అనాథాశ్రమంలో ఉన్న వారిని చూస్తుంటే చాలా అంటే చాలా బాధ వేస్తుందండి. ఎందుకంటే వారికి కనీసం పలకరింపుకు కూడా దూరం అయ్యారేమో అని చెప్పి బాధపడే వాళ్ళు కొల్లలుగా మంది ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఎవరూ కూడా మన తల్లిదండ్రులను రానివ్వకుండా జాగ్రత్తగా ఉండాలి అంటే కూడా నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారిలో తిరిగి నీ బిడ్డ కానీ నీ కూతురు కానీ ఎవరైనా కానీ వారితో తిరిగి మన గురించి నీ గురించి అర్థం చేసుకొని వారి తప్పును వారు గ్రహించి నీ వద్దకు వస్తారని అర్థం చేసుకొని నీ బంధాన్ని మరలా తిరిగి స్వాగతిస్తారు. వారితో నువ్వు సంతోషంగా ఉండు. చెప్పినటువంటి ఈ సందేశంలో నీకు చాలా అంటే చాలా అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన తల్లిదండ్రులు మనం ఏం తప్పు చేసినా కూడా క్షమిస్తారు. తల్లిదండ్రులు లేకపోతే బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుంది ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు నీకు ఆ బరువైనటువంటి తల్లిదండ్రులు ఒకప్పుడు నువ్వు బరువు అని అనుకుంటే నీకు ఈ జన్మ ఉండేదా? ఒక్కసారి ఆలోచించు. ఎప్పుడైనా సరే తల్లిదండ్రుల తర్వాతనే ఎవరైనా కానీ నువ్వు నమ్ముకునేటువంటి నీ దైవమైనా కానీ నీ తల్లిదండ్రుల తర్వాతనే. చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు ఏ కష్టం అంటే ఏ కష్టం వచ్చినా కూడా ప్రతిఫలం రాలేదని దుఃఖించావు. అదే ప్రతిఫలం, అదే విజయం, అదే మన మనలకు నీకు దగ్గపో దక్కపోయేది. ఆలోచన లేకుండా పని ఏదైనా కానీ మధ్యలోనే ఆగిపోతుంది. అదే ఆలోచనలతో మొదలైనటువంటి పని ఏదైనా సరే ముందుకు తీసుకెళ్తుంది. అలాగే విజయానికి కూడా వరించేలా చేస్తుంది. నీవు ఆలోచనతో మొదలుపెట్టినావు కదా, ఆ పనిని ఎక్కువగా శ్రమతో దృష్టి సాగించి మరి సాధించావు. కాబట్టి ఈరోజు నీ విజయానికి నీవు నాంది నాంది పలికావు. చూడమ్మా, ధన సహాయం ఎవరు నీకు అందించడం అవసరం లేదు. అలాగే ఎవరు నీకు అప్పుగా ఇవ్వనవసరం లేదు. అంతకన్నా లేదు, నీ పనికి ముఖ్యమైనటువంటి సహాయాన్ని నీకు నువ్వుగానే ఏర్పరుచుకున్నావు. అది కూడా నీ కష్టంతోనే. అయినా బాబా ఆ సహాయం నాకు ఇప్పటి వరకు రాలేదు, నేను చేసినటువంటి పనిలో విజయం రాలేదు, సాధించలేకపోతున్నాను, అందువల్ల పొందేటువంటి ఆనందాన్ని కూడా విజయానికి కూడా ధనాన్ని కానీ ఇప్పటి వరకు నేను పొందలేదని దుఃఖిస్తున్నావు కదా, ఆ దుఃఖాన్ని కూడా అంతా కూడా ఇక నీవు దిగమింగుకో. నీకు నేను సరిగ్గా అంటే ఈ రోజు నుండి సరిగ్గా ఇక మూడు రోజులకు ఉదయాన్నే తొమ్మిది గంటలకు నీకు తలుపు తట్టబోతున్నాను. అది కూడా ఇంట్లో ఎవరితో నువ్వు చెప్పుకోకుండా ఉంటే చాలు. నీ మనసు నిండా కూడా గంపెడంత ఆశతో ఎదురు చూస్తూ ఉంటూ ఆ సహాయం ఏదో ఒక రూపంలో నీ తలుపు తట్టుతుంది. నేనే దిగి రానవసరం లేదు. నా ద్వారా ఎవరో ఒకరి ద్వారా నీకు తప్పకుండా సహాయం అందు అయితే అందుతుంది. ఇది చాలు కదా, ఇక నీవు దుఃఖించవద్దు. అలాగే నువ్వు బాధపడుతూ ఉండటం నేను అస్సలు చూడలేను. ముందు ఆ కన్నీరు తుడుచుకో. అయిన వాళ్ళు కానీ, ఇంకా లేదంటే నీ చుట్టూ ఉన్నవారు కానీ, లేదంటే బంధువులు కానీ ఎవరూ కూడా నీకైతే సహాయం చేయలేదు కదా. అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉండవద్దు, కుమిలిపోవద్దు. నీకు ఒక మాట చెప్తాను విను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాన్ని కూడా కేవలం అవసరానికే బంధాలుగా మారిపోతూ ఉంటున్నాయి. వాటి నుంచి తెలుసుకో. ఇప్పటి వరకు నువ్వు ఎవరి ద్వారా ఎలాంటి ప్రయోజనం పొందలేదు కాబట్టి ఎవరూ కూడా నీకు ఎలాంటి సహాయం చేయలేదు. కానీ అలాగే ఇప్పటి వరకు నువ్వు ఎంతో బాధతో ఉన్నా కనీసం పలకరించే నాదుడే లేడు కదా అని ఈ రోజైతే ఈ విధంగా మన బాబా గారు మనకు ఈ విధంగా సందేశాన్ని అందించారండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.